New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. అయితే భవిష్యత్తు గురించి బాగా ఆలోచించడము, పెట్టుబడులు పెట్టడము, నిర్ణయాలు తీసుకోవడము, పాలసీలు కట్టడము, ఇన్సూరెన్సులు కట్టడము ఇలాంటివి బాగా అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యమైన వస్తువులు లేదా కుటుంబం కోసం లేదా సంతానం కోసం ఖర్చులు బాగా పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అప్పులు అంటే రుణాలు మంజూరయ్యే అవకాశం కనపడుతుంది. పాత రుణాలు కూడా తీర్చడానికి బాగా ప్రయత్నం చేస్తారు. కొత్తగా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టడానికి లేదా కొత్త కొత్త వ్యాపార సంస్థలు ప్రారంభించడానికి అప్పులు పుడతాయి. నిరుద్యోగులకి దూర ప్రాంతాలు ఉద్యోగ అవకాశాలు, స్థాన బదిలీలు కనపడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఒత్తిడి ఎక్కువగా ఉన్నా కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా తోటి ఉద్యోగస్తులతో కొంచెం సఖ్యత పెరుగుతుంది, పనితీరు మెరుగుపడుతుంది, అధికారులకు మీ పనితీరు నచ్చుతుంది, చక్కని ఎదుగుదల అయితే కనపడుతోంది. అయితే చిన్న చిన్న ఆస్తి వివాదాలు కానీ, కోర్టు వివాదాలు కానీ, పోలీస్ కేసుల నుంచి కానీ బయటపడడానికి చాలా ప్రయత్నిస్తారు. కొంతమంది వ్యక్తుల సహకారంతో వాటి నుంచి బయటపడగలుగుతారు. ఎప్పటి నుంచో తీరని కోరికలు నెరవేరే అవకాశం కనపడుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. దీర్ఘకాలిక రోగాల వారు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆశించిన దానికన్నా ఆదాయం అయితే బాగానే కనపడుతుందని చెప్పొచ్చు. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డుల సమస్యలు పరిష్కారాలు అవుతాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి, గృహ మార్పులు అనుకూలిస్తాయి. గృహం కట్టాలనుకున్నా కొనాలనుకున్నా అనుకూలిస్తుంది. విదేశీ ప్రయాణాలు కూడా సఫలీకృతమయ్యే అవకాశం కనపడుతోంది. వీసాలు మంజూరయ్యే అవకాశం కనపడుతోంది. ప్రయత్నం చేయొచ్చు. వివాహ ప్రయత్నాలు కొంచెం ఆలస్యంగా కుదిరితే కంగారు మాత్రం పడిపోకండి. ఉన్నతగా ఆలోచిస్తారు, గొప్పగా ఆలోచిస్తారు. అలాగే ఆలోచన తగ్గట్టుగా పనులు కూడా చేయగలుగుతారు. ఎటువంటి సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. ఏ పని ప్రారంభం చేసినా సరే ఆ పని తొందరగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా కొన్ని పెండింగ్ పనులన్నీ కంప్లీట్ అవుతాయి. అనేక రకాల సమస్యల నుంచి, అపాయాల నుంచి కూడా బయటపడగలుగుతారు. అయితే అనవసరమైన విషయాలు మాట్లాడడం వల్ల, గొడవలు పెట్టుకోవడం వల్ల మాత్రం సమస్య ఉంది, జాగ్రత్త. విడిపోయినటువంటి ప్రేమికులు మళ్ళీ తిరిగి కలిసే అవకాశం కనపడుతుంది. భవిష్యత్తు గురించి కూడా బాగా నిర్ణయాలు తీసుకోవడము, వివాహం కోసం కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడం వల్ల, అనుకున్న పనులు పూర్తి చేయడానికి కృషి చేయడం వల్ల మీలో తెలియనటువంటి ఉత్సాహం కనపడుతుందని చెప్పొచ్చు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కనపడుతోంది. అయితే ఆహార అలవాట్లలోనూ మార్పులు తీసుకురావాలి. వ్యాపారం, వ్యాయామం విషయంలో జాగ్రత్తలు పడాలి. ఇక భార్యాభర్తల మధ్య కూడా మైత్రి, కలయికలు, అనుబంధాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కుటుంబ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. ప్రేమించిన వారి కోసం బాగా తాపత్రయపడతారు. ప్రేమించిన వారిని పొందడానికి, శారీరకంగా కలవడానికి కృషి చేస్తారు. పరస్త్రీ పరపురుష వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకి ఈ యొక్క టీచర్స్కి మీకు మధ్య ఉండేటటువంటి ఆ యొక్క రిలేషన్షిప్ బలపడుతుందని చెప్పచ్చు. చదువు పరంగా అన్ని రకాలుగా కూడా ముందడుగు వేస్తారు. విదేశాల్లో చదువుకునే వారు కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా ఎదుగుదలతో పాటుగా ఉద్యోగ విధి నిర్వహణలో మీరు అనుకున్నటువంటి టార్గెట్లు కంప్లీట్ చేసుకోగలుగుతారు. మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి. స్త్రీలకి పుట్టింటితో సౌఖ్యము, ఇరుగు పొరుగు వారితో స్నేహము, భర్తతో ఆనందము, ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, శారీరక కోరికలు తీర్చుకునే అవకాశాలు, ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి కనపడుతోంది. వ్యాపారస్తులకి కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనుకున్నా, పరిశ్రమల పరంగా ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా, సొంత నిర్ణయాలు తీసుకుని వ్యాపారంలో ముందుకు వెళ్ళ ముందడుగు వేయాలన్నా కూడా అనుకూలంగానే కనపడుతోంది. వ్యాపార లాభాలు ఎక్కువగానే కనపడుతున్నాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలుంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.